హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 5వ తారీఖు 12వ నెల 2025వ సంవత్సరం, వారం శుక్రవారం అండి. టైం చూసుకున్నట్లయితే 5 గంటల 5 నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు న్యూఢిల్లీ నుండి ఒక కార్ని, ఈ కార్ని నేను కర్నూలు అయితే పంపుతున్నాను. సారు పేరు, కారు కొన్న సారు పేరు వచ్చేసి గౌస్ గారు, కడప వాసులు. కడప నుంచి కర్నూలు హైవే మీదకి వచ్చి ఈ కార్ని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. నేను కంటైనర్ ద్వారా అయితే పంపడం అయితే జరుగుతుంది. Maruti Suzuki Swift Dzire VXI variant petrol car, 2011 car, 2026 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత 26లో మళ్ళీ 5 సంవత్సరాలు రెన్యువల్ చేయించుకునే ఆప్షన్ అయితే ఉందండి, గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని. అలాగే 79,000 తిరిగింది. First owner car, 2 keys ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా grey colour car, non accident car అండి. ఈ కారుని నేను గౌస్ గారికి car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ 5 కలుపుకొని జనరల్ చెకప్ కూడా చేయించాను. ఈ 5 కలుపుకొని కర్నూలు డెలివరీ ఇస్తున్నానండి. 2,15,000 రూపాయలకు అమ్మటం జరిగింది. ఇది మన వాట్సాప్ గ్రూప్లో ఫొటోస్ డీటెయిల్స్ పెట్టాను. వాట్సాప్ గ్రూప్లో గ్రూప్ సభ్యుడు గౌస్ గారు అండి, చూసి నచ్చి మనకి కారుకి అడ్వాన్స్ అయితే పంపడం జరిగింది. ఏదైతే రేట్ చెప్పానో అదే ఫిక్స్డ్ రేటుకి అయితే అమ్మటం జరిగింది. నేను చిన్న చిన్న కార్లు ఈ మధ్య అమ్ముతున్నానండి. చిన్న చిన్న కార్లలో కారుకి 10,000 చూసుకొని, అంటే కమిషన్ 10,000 అన్ని పోంగా 10,000 చూసుకొని బండి అయితే ఇవ్వటం అయితే జరుగుతుందండి. నెలలో ఒక 10 కార్లు అమ్మినా ఇబ్బంది ఏమి ఉండదు కాబట్టి చిన్న చిన్న కార్లు అన్నీ కూడా అన్ని commission, container charges, rubbing polish అన్ని పోంగా ఓ 10,000 అయితే నాకు మిగులుతాయండి. అందుకనే మీరు ఎవరైనా చాలామంది గ్రూపుల్లో వస్తున్నారు కానీ బేరం అడిగేటట్టయితే గ్రూప్లోకి రాకండి. చిన్న కార్లు అన్నీ కూడా ఫిక్స్డ్ రేట్లు అయితే ఉంటాయి. పెద్ద కార్లు అయితే ఏదన్నా తగ్గిద్దంటే తగ్గిద్ది, తగ్గదంటే తగ్గదన్నమాట. ఈ కారుకు సంబంధించినటువంటి కీని మన రాకేష్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. డ్రైవర్ ఇతను ఇక్కడ ఢిల్లీ నుండి 40 కిలోమీటర్లో ఉన్నటువంటి గురుగాంకి తీసుకెళ్లి కంటైనర్ ఈ రోజు ఎక్కిస్తే ఈ రోజు నుంచి దాదాపుగా 5 నుంచి 8 రోజుల వ్యవధిలో ఈ కారు మన కర్నూలు హైవే మీద అయితే ఉంటుంది. గుంటూరు బస్ స్టాండ్ దగ్గర నుంచి సారు గౌస్ గారు వచ్చి ఈ కారుని రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. ఇంకా ఇంకొక కారు కూడా అమ్మానండి. 10,000 తిరిగినటువంటి కారు, ఆల్ ఇండియా మొత్తం తిరిగినా కూడా దొరకదు. Swift Dzire, దానికి కూడా 1-2 టచ్ అప్లు ఉన్నాయి, చేపిస్తాను. ఇది ఒంగోలు కంభం వాసులు అయితే తీసుకోవడం జరిగింది. ఇంకోటి XUV, ఈ కారు వచ్చేసి రెడ్ కలర్ కారు. ఇది వచ్చేసి ఇవాళ నైట్ బయలుదేరిద్ది. నాగిరెడ్డి గారు కొనుక్కున్నారు, గుంటూరు అయితే బయలుదేరిద్ది. చూడొచ్చండి ఒకసారి. గ్రే కలరు కారు వచ్చేసి రబ్బింగ్ పాలిష్ చేయించాను, అన్నీ అయిపోయాయి, జనరల్ చెకప్లు అయిపోయాయి. చూడొచ్చండి. క్రోమ్ ఫిట్టింగ్ అయితే చేయించాను. గ్రూప్లో పెట్టినప్పుడు ఈ క్రోమీ లేవు, వెనకాల బంపర్ లేదు, బంపర్ కూడా వేయించడం జరిగిందండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఎక్బార్ డిక్కీ ఓపెన్ కరు. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఫ్యూచర్లో సిఎన్జి పెట్టుకున్నా కూడా 25 నుంచి 30 మైలేజ్ అయితే వస్తుందండి. చూడొచ్చండి. డిక్కీ కూడా చాలా నీట్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ ఒక 70% అయితే ఉంది. మొత్తం డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% 4 టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది.
79,000 తిరిగినటువంటి కారు చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. నికాల్దో గాడికు. రాకేష్ అయితే బయలుదేరుతున్నాండి. ఇది మన ఎక్కడ గురుగాంలో ఇచ్చేసి మళ్ళా XUV కోసం అయితే బయలుదేరటం అయితే జరిగిద్దండి. రాకేష్, లైట్స్ దాలా ఎక్ బార్. అన్నయ్య లైట్స్ ఎలా వస్తున్నాయి అన్నాడు, కానీ చీకు ఇప్పుడు పగలు ఉంది కాబట్టి లైట్స్ కానరావు, కాకపోతే మంచిగా కనపడతాయి. Okay bye. 2,15,000 రూపాయలకైతే అమ్మటం జరిగిందండి ఈ కార్ని. దీనికి ట్యాక్స్ వచ్చేసి ఒక పెట్రోల్ది ఓపెన్ చేసిండు, ఫోన్ చేసి చెప్పాలా, పెట్రోల్ క్యాప్ ఓపెన్ చేసిండు. దీనికి ట్యాక్స్ వచ్చేసి ఒక 40 నుంచి 50 వేల రూపాయల ట్యాక్స్ అయితే వస్తుందండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బై, జై హింద్.